NDA కూటమికి బలిప బలపరిచినటువంటి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే నెల్లూరు పార్లమెంటు సభ్యులైనటువంటి ఏమిరెడ్డి గారికి ఎంఆర్పిఎస్ సంపూర్ణ మద్దతుని మేము ప్రకటిస్తున్నాం. ఎంఆర్పిఎస్ పరంగా మేము NDA కూటమికి ఎందుకు మద్దతు ప్రకటిస్తున్నామంటే, ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ కోసము ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ దేశ నరేంద్ర మోడీ అయినటువంటి ప్రధానమంత్రి గారు ఎస్సీ వర్గీకరణకు నేను అనుకూలమని చెప్పేసి మాది ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మాకు ప్రకటించడం జరిగినది. ఆ క్రమంగానే ముప్పై సంవత్సరాల మాదిగల చిరకాల వాంఛ ఈరోజు నెరవేరుతుంది కాబట్టి మాకు NDA కూటమిలో ఉన్నటువంటి జనసేన అయితేమి, బీజేపీ అయితేమి, తెలుగుదేశం ప్రభుత్వానికి మా మద్దతు ప్రకటిస్తున్నాం. ఆ ఆ క్రమంలోనే ఈరోజు మీ మాదిగల ఓట్లు మాకు కావాలని చెప్పేసి అనేటప్పటికీ మేము చంద్రబాబు నాయుడికి హామీ ఇవ్వడం జరిగినది. అదే క్రమంలోనే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో తన తండ్రి ఆశయాల కోసము నేను పనిచేస్తానని చెప్పేసి అన్నారు. వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఎస్సీకి అనుకూలమని చెప్పేసి ఉషా మెహర్ కమిషన్ వేయించారు. ఉషా మెహర్ ఉషా మెహర్ కమిషన్ ద్వారాగా మాకు ఈ ఈ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కడప ఎంపీగా ఉన్నప్పుడు మాకు వర్గీకరణ కోసం మాకు మద్దతు ఇవ్వటం జరిగినది. అయ్యా, వర్గీకరణకు నేను అనుకూలమని చెప్పేసి రెండు వేల తొమ్మిదిలోనే ఎస్సీ వర్గీకరణకు మేము మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పేసి మాకు మద్దతు ఇవ్వటం జరిగింది. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో వర్గీకరణతో పాటు కూడా మాట్లాడకుండా కనీసము ఈ పోయిన పోయిన రెండు నెలల క్రితము సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఆ రాష్ట్రం తరఫున లాయర్లు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మా మాదిగల గురించి, ఎస్సీ వర్గీకరణ గురించి ఒక లాయర్ని కూడా పెట్టలేని పరిస్థితి మీకు తెలియపరుస్తున్నాం. మేము కూడా వర్గీకరణ విషయంలో ముందే మూడు నెలలు ముందుగానే మా ఎంఆర్పిఎస్ ప్రతినిధులైనటువంటి మేమందరం కూడా వర్గీకరణ కోసము ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కోసం మేము మా ఎంఆర్పిఎస్ ప్రతినిధులందరం వెళ్ళాము. కానీ సజ్జల సజ్జల రా సజ్జల గారిని కలిసాము. అలాగే మా కులంలో ఉన్నటువంటి సురేష్ గారిని, మంత్రి గారిని కలిసాము. మేము జగన్మోహన్ రెడ్డి చేత మీకు అపార్ట్మెంట్ ఇప్పిస్తామని చెప్పేసి అన్నారు. కానీ మూడు నెలలు తిరిగినా కూడా కనీసం మాకు అవకాశం కల్పించలేదు. ఈరోజు మేము వర్గీకరణ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు మేము వ్యతిరేకిస్తున్నామంటే కనీసం మూడు నెలలు తిరిగినప్పుడు కూడా మాకు అవకాశం కల్పించలేదు. వర్గీకరణ చేస్తాను, వర్గీకరణ వర్గీకరణ చేసి మాదిగలకి మేము అండగా ఉంటానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కలిస్తే చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం కల్పించారు. మీరు మేము మేము ఒకటే అంటున్నాం, రాజశేఖర రెడ్డి గారు ఆశయాల కోసం మీరు పార్టీ పెట్టారే, నువ్వు మీ మీరు కూడా ఒకసారి మీరు ఎంపీ లేఖ కూడా రాశారు. కనీసం మాదిగలు ఈ రాష్ట్రంలో నలభై లక్షల మంది మాదిగలుంటే మాకెందుకు మీరు అవకాశం కల్పించలేదని మేము అడుగుతున్నాం. అదే క్రమంలోనే ఈరోజు సామాజిక న్యాయం అంటున్నారు. సామాజిక న్యాయములో ఎక్కడ ఉంది? ఈరోజు మా సోదరులు మాలా మాదిగలు ఉన్నటువంటి మాదిగలకు వచ్చి పది సీట్లు ఇచ్చారు, మాలలకు ఇచ్చి పంతొమ్మిది సీట్లు ఇచ్చారు. మీకు ఎక్కడ సామాన్య న్యాయం ఉందని చెప్పేసి మేము జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాం. అయ్యా, ఈరోజు ఈరోజు మీరు ఎస్సీలో సమాన న్యాయం అంటున్నారు, కానీ ఎస్సీలకి ఎవరికి కూడా సమాన న్యాయం జరగలేదు. మేము అందుకనే మేము మా మద్దతును చంద్రబాబు నాయుడు గారికి NDA కూటమికి ప్రకటిస్తున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు మీరు అడగచ్చు, చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చేశారని. మాకు రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకు ఎస్సీ వర్గీకరణ చేస్తే మాదిగ మాదిగ ఉపకులాలకు ఇరవై ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి. అప్పటి నుంచి ఇప్పుడు కూడా మేము వర్గీకరణ పేరుతోనే మా నాయకుడైనట్టు మంద కృష్ణ మాదిగ గారు వర్గీకరణ సాధించుకుంటే మన బిడ్డల భవిష్యత్తు ఉందని చెప్పేసి మేము అనుకుంటుంది. తరుణంలోనే ఈరోజు NDA కూటమికి మన కందుకూరులో ఉన్నటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారికి మా సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. మేము ఎందుకు మాకు వర్గీకరణ అయితేనే మా మాదిగ జీవితాలు వెలుగు నింపుతాయి. అందుకనే మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈ విలేకరుల ముందు మేము ఏదైతే మా కృష్ణమాదిగ గారు మాకు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకే మేము పనిచేస్తామని చెప్పేసి అంటున్నాం. ఇంకొక విషయానికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చేటప్పటికి ఎస్సీలో ఉన్నటువంటి ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. అయ్యా, ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. మా అంబేద్కర్ పేరు మీద ఉన్నటువంటి విదేశీ పథకాన్ని కూడా మీరు మీ పేరు పెట్టుకున్నారు. ఏ మాకు రావాల్సిన ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి మా సంక్షేమ ఎస్సీలకు ఉన్నటువంటి ఏదైతే సప్లాన్ ఉన్నదో అవన్నీ వివిధ కారణాల వల్ల మీరు పక్కకు మళ్లించి మా నిధులు కూడా పక్కకు తీసుకొచ్చాం. మేము కూడా చంద్రబాబు నాయుడు గారిని అడిగాం, మీ ప్రభుత్వం ప్రభుత్వం వస్తే ఎస్సీలో ఉన్నటువంటి యాభై ఏడు ఏదైతే ఇరవై ఏడు పథకాలు ఉన్నాయో అని పునరుద్ధరించాలని చెప్పేసి మేము అడిగితే మేము ఖచ్చితంగా ఇది చేస్తామని చెప్పేసి అన్నారు. అలాగే సంక్షేమ పథకాలు రాజశేఖర్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే పథకాలు ఇచ్చారో అవి కూడా అమలు ఉండాలని చెప్పేసి అని మాకు ముప్పై ఐదు హామీలతో మాదిగా మాదిగా విద్యార్థులకి భవిష్యత్తు ఉండాలంటే ఖచ్చితంగా మేము NDA ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. నేను ఒకటే ఈ సమాజాన్ని చెబుతున్నాను, మా కుల పెద్దలకు చెబుతున్నారు, ఈ ఇక్కడ ఉన్నటువంటి అక్కలు కానీ చెల్లెలు కానీ అందరు కానీ వర్గీకరణ సాధించుకోవాలంటే చంద్రబాబు నాయుడు గెలుపు మాదిగల గెలుపుగా మేము మేము భావిస్తున్నాం. మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కష్టపడద్దు కష్టపడదు కానీ మేము ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగలం అయితే ఖచ్చితంగా ఏదైతే నాగేశ్వరరావు గెలుపు కోసము ఖచ్చితంగా మేము ఆరసని ఆరసనల్ని కష్టపడి మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తాం.
ఎస్సీ వర్గీకరణతోనే మాదిగల అభివృద్ధి అయినప్పుడు ఎస్సీ వర్గీకరణ లేకపోతే మాదిగల జీవితాల్లో వెలుగులు కనపడినప్పుడు మాన్యులు మంద కృష్ణ మాదిగ గారు దీన్ని గుర్తించి ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ ఉద్యమాన్ని మేము నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చిన ముప్పై రోజుల్లోనే వర్గీకరణకు ఒక శాశ్వతమైన పరిష్కారం దిశగా పోతా ఉంది. కాబట్టి ముందుగా మేము బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారికి బేషరతుగా మేము మద్దతునిస్తూ ఉన్నాం. అంతేకాదు, వర్గీకరణ విషయంలో ఒక స్పష్టమైన వైఖరి లేకుండా మాదిగల ఆత్మగౌరవానికి ఒక లెక్క లేకుండా మేము ఈ రాష్ట్ర సీఎం గారిని కలవాలని మాదిగలు జరుగుతున్న మౌనాన్ని వీడండి, మీ మౌనం వల్ల మాదిగ జాతి నష్టపోతుందని చెప్పి మేము చెప్పడానికి పోతే మాకు అవకాశం లేని పరిస్థితి. అంతేకాదు, సుప్రీంకోర్టు వాదనలు జరుగుతూ ఉన్నాయి. సుప్రీంకోర్టులో జరిగిన వాదనలో మాకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విలేక అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లాయర్లు పెట్టి వాదిస్తూ ఉంది, తమ వాదనలు వినిపిస్తుంది రాష్ట్ర తరఫున. మీరు కూడా ఈ రాష్ట్రం నుంచి వాదనలు వినిపించండి, మేము మీతోటి కలిసి పనిచేస్తామని చెప్పి మంద కృష్ణ మాదిగ గారు ఎప్పుడో చెప్పారు. కానీ ఏ ఒక్కరు కూడా అలాంటి విషయాలు జోలికి పోకుండా ఈరోజు మేము అన్ని విషయాలు ముందే చెప్పి, అయ్యా మీరు కానీ చేస్తే మేము మీతో చెలిమి చేసి మేము వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి చెబితే అప్పుడు మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు, అప్పుడు మాట్లాడినటువంటి ఎంపీలు, అప్పుడు మాట్లాడినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తా ఉన్నాడు మంద కృష్ణ మాదిగ గారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. మిత్రులు చెప్పారు, మేము ఇవ్వడానికి గల కారణాలు చెప్పారు. మాకు వర్గీకరణ గతంలో స్వతంత్రం వచ్చి యాభై సంవత్సరాలు అనుకుంటే మాకు వచ్చిన ఉద్యోగాలు కేవలం వర్గీకరణ జరగకముందు ఇరవై రెండు వేల ఉద్యోగాలు. అదే వర్గీకరణ జరిగినాక మాకు వచ్చిన ఉద్యోగాలు ఇరవై రెండు వేలు. అంటే నాలుగు సంవత్సరాల్లోనే యాభై సంవత్సరాలకు సమానమైనటువంటి అవకాశాలు పొందినటువంటి మేము, వర్గీకరణతోనే వెలుగులు నింపుదని నమ్మినటువంటి మేము మరి ఒకసారి మేము చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాం. వెళితే వారు స్పష్టంగా చెప్పారు, గతంలో నేను కొంతమంది స్వార్థపరుల మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నాను మాదిగల్ని, కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాను, వర్గీకరణ చేస్తా నాకు అండగా ఉండమని చెబితే అయినా కూడా మేము ముప్పై ఐదు అంశాలతో కూడినటువంటి మేము ఒక వినతి పత్రాన్ని ఇచ్చాం. ఏమిచ్చాం దాంట్లో? మాకు మాదిగలకి తెలుగుదేశం ఉన్నటువంటి మాదిగలకి ఏ విధంగా అయితే పరిపాలనలో భాగం కల్పిస్తారో మాదిగలకి ఎంఆర్పిఎస్ కూడా మాకు పరిపాలన కల్పించాలి, ఎమ్మెల్సీలకు ఇవ్వాలి, డైరెక్టర్కి ఇవ్వాలి, మాకు ప్రాధాన్యత ఇవ్వాలని చెబితే చంద్రబాబు గారు ఒప్పుకున్నారు. అంతేకాదు, ఈ యొక్క ఏదైతే ఇరవై ఏడు మొత్తం ఉన్నాయో ఇరవై ఏడు రద్దు చేసినటువంటి పునర్నిర్మించాలని చెప్పి మనం డిమాండ్ చేశాం. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మౌనాన్ని వీడండి, మీ మౌనం వల్ల మాదిగ జాతి నష్టపోతుందని చెప్పి మేము చెప్పడానికి పోతే మాకు అవకాశం లేని పరిస్థితి. అంతేకాదు, సుప్రీంకోర్టు వాదనలు జరుగుతూ ఉన్నాయి. సుప్రీంకోర్టులో జరిగిన వాదనలో మాకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విలేక అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లాయర్లను పెట్టి వాదిస్తూ ఉంది, తమ వాదనలు వినిపిస్తుంది రాష్ట్ర తరఫున. మీరు కూడా ఈ రాష్ట్రం నుంచి వాదనలు వినిపించండి, మేము మీతోటి కలిసి పనిచేస్తామని చెప్పి మంద కృష్ణ మాదిగ గారు ఎప్పుడో చెప్పారు. కానీ ఏ ఒక్కరు కూడా అలాంటి విషయాలు జోలికి పోకుండా ఈరోజు మేము అన్ని విషయాలు ముందే చెప్పి, అయ్యా మీరు కానీ చేస్తే మేము మీతో చెలిమి చేసి మేము వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి చెబితే అప్పుడు మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు, అప్పుడు మాట్లాడినటువంటి ఎంపీలు, అప్పుడు మాట్లాడినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తా ఉన్నాడు మంద కృష్ణ మాదిగ గారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. మిత్రులు చెప్పారు, మేము ఇవ్వడానికి గల కారణాలు చెప్పారు. మాకు వర్గీకరణ గతంలో స్వతంత్రం వచ్చి యాభై సంవత్సరాలు అనుకుంటే మాకు వచ్చిన ఉద్యోగాలు కేవలం వర్గీకరణ జరగకముందు ఇరవై రెండు వేల ఉద్యోగాలు. అదే వర్గీకరణ జరిగినాక మాకు వచ్చిన ఉద్యోగాలు ఇరవై రెండు వేలు. అంటే నాలుగు సంవత్సరాల్లోనే యాభై సంవత్సరాలకు సమానమైనటువంటి అవకాశాలు పొందినటువంటి మేము, వర్గీకరణతోనే వెలుగులు నింపుదని నమ్మినటువంటి మేము మరి ఒకసారి మేము చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాం. వెళితే వారు స్పష్టంగా చెప్పారు, గతంలో నేను కొంతమంది స్వార్థపరుల మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నాను మాదిగల్ని, కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాను, వర్గీకరణ చేస్తా నాకు అండగా ఉండమని చెబితే అయినా కూడా మేము ముప్పై ఐదు అంశాలతో కూడినటువంటి మేము ఒక వినతి పత్రాన్ని ఇచ్చాం. ఏమిచ్చాం దాంట్లో? మాకు మాదిగలకి తెలుగుదేశం ఉన్నటువంటి మాదిగలకి ఏ విధంగా అయితే పరిపాలనలో భాగం కల్పిస్తారో మాదిగలకి ఎంఆర్పిఎస్ కూడా మాకు పరిపాలన కల్పించాలి, ఎమ్మెల్సీలకు ఇవ్వాలి, డైరెక్టర్కి ఇవ్వాలి, మాకు ప్రాధాన్యత ఇవ్వాలని చెబితే చంద్రబాబు గారు ఒప్పుకున్నారు. అంతేకాదు, ఈ యొక్క ఏదైతే ఇరవై ఏడు మొత్తం ఉన్నాయో ఇరవై ఏడు రద్దు చేసినటువంటి పునర్నిర్మించాలని చెప్పి మనం డిమాండ్ చేశాం. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, వర్గీకరణ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వర్గీకరణ విషయం మాట్లాడటం లేదు. వర్గీకరణ లేకపోతే మా భవిష్యత్తుకి బాటలు లేనప్పుడు వర్గీకరణ కోసం మేము అవసరమైతే తెలుగుదేశం కార్యకర్తల కన్నా మేము కష్టపడి పనిచేస్తామని ఒక్క విషయం మాత్రం మా మాదిగ సోదరులకి మేము తెలియజేయాలనుకుంటున్నాం.
ఒక్క విషయం మాత్రం మా మాదిగ సోదరులకి తెలియజేయాలనుకుంటున్నాం. ఈరోజు ఆ ఎమ్మెల్యే సీట్లు చూద్దామా, లేకపోతే ఎంపీ సీట్లు చూద్దామా, లేకపోతే వర్గీకరణ పట్ల ఆ విషయం చూద్దామా, ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల దగ్గర రానియకుండా చూస్తా ఉన్నారు. కాబట్టి దీనికి మనం ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించాలి వాళ్ళకి. అంటే రేపు మళ్ళా ఈ రాష్ట్రం కూడా సమయ సంసిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ప్రధానంగా ఉద్యోగస్తుల పెద్దల్ని, యువకుల్ని, విద్యార్థుల్ని మేము పిలుపునిస్తా సెలవు తీసుకుంటాము.
మహాజన నేత మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటువంటి ఎన్నికలకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి NDA కూటమికి సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. NDA కూటమికి సంపూర్ణ మద్దతు ప్రకటించడం గల ప్రధానమైన కారణం ఏంటంటే, మధ్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని వ్యతిరేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిగలకు మాదిగల పట్ల వివక్షతను కూడినటువంటి పార్టీగా యావత్ మాదిగ జాతి ఈరోజు గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మాదిగలను మాదిగల అధినేత మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారును కలవటానికి కూడా పర్మిషన్ అటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో చిత్తు చిత్తుగా ఓడించడానికి మాదిగ జాతి మొత్తం రెడీగా ఉన్నటువంటి విషయాన్ని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మాదిగ జాతికి అభివృద్ధి పదంలో సంక్షేమ సంక్షేమ రంగాల్లో ఈ యొక్క మాదిగ జాతినికి ముందుకు నడిపించినటువంటి టీడీ గతంలో టీడీపీ ప్రభుత్వం ఈరోజు మాదిగల పక్షాన ఎంతో కొంత మేలు చేస్తాము, వర్గీకరణకి అనుకూలంగా ఉంటామని చెప్పినటువంటి ఈ యొక్క టీడీపీ ప్రభుత్వానికి మాదిగ జాతి ఎంఆర్పిఎస్ అన్ని వేళ సహకరించి టీడీపీ గెలుపు మాదిగల గెలుపుగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తామని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావు గారికి, ఎంపీ అభ్యర్థికి మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పత్రిక మీ ముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను.
గెలిపించుకుందాం NDA అభ్యర్థి నాగేశ్వరరావు గారిని, గెలిపించుకుందాం ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, గెలిపించుకుందాం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని.